కార్తీక మాసంలో శివస్య విష్ణు విష్ణుస్య శివ ఎలా ఉంటుందంటే, శివుడికి ఇష్టమైనటువంటిది కార్తీక మాసం, విష్ణువుకి ఇష్టమైనటువంటిది ధనుర్మాసం. ఈ రెండు మాసాలు కూడా చాలా విశేషమే. రాగి చెట్టు దగ్గర మాత్రమే కాదండి, ఉసిరి చెట్టు దగ్గర కూడా వెలిగిస్తూ ఉంటారు, వనభోజనాలు చేస్తూ ఉంటారు. మన ఇంట్లో దీపం వెలిగిస్తూ సమాజంలో కూడా దీనివల్ల ఏమవుతుందంటే, దీపం వెలుగుతూ ఉండగా క్రిమికీటకాలన్నీ ముందు నాశనం అవుతాయి. ఫస్ట్ ఈ ఆకాశంలో ఉన్నటువంటి పొల్యూషన్ అని ఉంది కదా, పొల్యూషన్ ఒక పెద్ద బోర్డు, ఆ పొల్యూషన్ అంతా కూడా పోతుంది దీపపు కాంతి వల్ల. వాస్తవానికి ఒరిజినల్గా మనం మీరు కూడా గమనించి ఉంటారు, ఒక రెండేళ్ళు కరోనా వచ్చినప్పుడు మనకు పొల్యూషన్ జీరోకి వచ్చింది, అంత పొల్యూషన్ బయట ఉన్నాయి. ఈ దీపపు కాంతి వల్ల, దీపపు నువ్వుల నూనె, నువ్వు ఆవు నెయ్యితో వెలిగించే దీపంతో వచ్చే కాంతులతో వచ్చే పొగ ద్వారా పొల్యూషన్ అంతా కూడా క్లియర్ అవుతుంది. ఇది వచ్చి సైంటిఫిక్గా ప్రూవ్డ్ అనమాట. ఆధ్యాత్మికంగా ఆ దీపం వెలిగినంతసేపు మన కర్మ వ్యాధులన్నీ తొలగుతాయంటారు. ఆయన వచ్చేసి వ్యాధులు తొలగడానికి ఆయన ఎవరు మృత్యుంజయుడు. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకందర మృత్యుర్ముక్షీమావట. మన తులసి కోట దగ్గర కానీ, ఉసిరి చెట్టు దగ్గర కానీ, రాగి చెట్టు దగ్గర కానీ ఇవన్నీ వెలిగించడం వల్ల, రాగి చెట్టు దగ్గర వెలిగించమన్నారు, ఉసిరి చెట్టు దగ్గర వెలిగించమన్నారు, తులసి చెట్టు దగ్గర వెలిగించమన్నారు. కానీ తులసి మొదల దగ్గర పెట్టి ఆ చెట్టును కాల్చకూడదు, అది గుర్తుపెట్టుకోండి. చాలామంది ఆ చెట్ల దగ్గర పెట్టి ఆ చెట్టు వీళ్ళు వచ్చారా ఆయన, ఆ చెట్టుకు ప్రాణం అనేది పోతుంది. మరుసటి రోజు చూస్తే ఆ చెట్టు అంతా ఎండిపోయి ఉంటుంది. ఆ భక్తి ఏంటో కానీ భక్తి ఉండాలి, కానీ భక్తిలో పైశాచకం ఉండకూడదు. అదొకటి ఆలోచించండి. ఇప్పుడు వాస్తవానికి ఆ చెట్టు మళ్ళీ ఉండాలి కదా మనకు, కొంచెం దూరంగా ముగ్గు వేసి కనీసం ఆ సెగ కూడా ఆ చెట్టుకు తగలకూడదండి. అలాంటి దీపం ముట్టించాలి. శరణమయ్యప్ప.